హాయ్ ఫ్రెండ్స్, పుల్లటి పెరుగు మిగిలినట్లయితే ఇలా బోండాలు అనేవి ట్రై చేయండి. ఒక కప్పు పుల్లటి పెరుగు, అదే కప్పుతో ఒక కప్పు బియ్య పిండిని కలుపుకోండి. పిండి జారుడుగా ఉన్నట్లయితే మరి కొంచెం బియ్య పిండిని యాడ్ చేసి కలుపుకొని 3 గంటలు నానపెట్టుకోండి. ఇలా నానిన తర్వాత దీనికి కొంచెం సోడా, జీలకర్ర, కొత్తిమీర, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు రెమ్మలు, కొత్తిమీర, పుదీనా, తగినంత సాల్ట్, ఒక స్పూన్ ఆయిల్ వేసి పిండిని బాగా కలుపుకోండి. పిండిని మెత్తగా కలుపుకొని ఒక 5 మినిట్స్ అనేవి పక్కన పెట్టుకోండి. అంతలోపు ఆయిల్ అనేది వేడెక్కిపోతుంది. గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఈ బోండాలు అనేవి వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత లోపల పిండి పిండి లేకుండా బోండాలు అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇది సిమ్లో పెట్టుకుంటే లోపల పిండి పిండి లేకుండా మంచిగా వస్తాయండి, క్రిస్పీగా వస్తాయి బోండాలు అనేది. బియ్య పిండితో ఇది నేను ఫస్ట్ టైం అంటే ట్రై చేస్తున్నాను. చాలా బాగా వచ్చాయండి. మనం మైసూర్ బోండాలు అనేవి ట్రై చేస్తూ ఉంటాం పెరుగుతో, మైదా పిండితో. ఎప్పుడైనా ఇలా బియ్య పిండితో డిఫరెంట్గా ట్రై చేయండి. బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ స్నాక్స్కైనా చాలా టేస్ట్గా ఉంటాయండి. దీనిలోకి టమోటా పచ్చడి అయినా, కొబ్బరి పచ్చడి అయినా, టమోటో సాస్ అయినా సూపర్గా ఉంటుందండి. ఇలా డిఫరెంట్గా మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఫస్ట్ టైం అండి ఇలా ట్రై చేస్తున్నాను. బోండాలు అనేవి చాలా టేస్ట్గా వచ్చాయండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోండి. గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకోండి. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇక్కడ నేను టమోటో సాస్తో సర్వ్ చేశానండి.